అంటే మేకలు తినే మనుషులు మాత్రం మంచాలు ఎక్కేదాను. తర్వాత అన్న
అటువంటప్పుడు ఆ పక్కనన్నా ఉండి ప్రాంతం చెప్పాలా.
అరే స్కిట్ లో పాట నిజంగానే మర్చిపోయావా?
రా రా.
ఏంది కవి, ఏం జరుగుతుంది ఈడ?
ఇది మా రాచవారిపాలెం రాజ్యం.
ఆ,
మా రాచవారిపాలెం రాజ్యంలో సంక్రాంతి పండుగ రంగరంగ వైభవంగా జరుగుతాయి.
మరి నువ్వేం చేద్దామని వచ్చా?
రామలింగ, దొరికింది నీ పిలక. తక్షణమే వెళ్ళి ఈ దొంగతనం గురించి మా రాజుగారి చెవిన వేస్తా.
ఇది ఎప్పుడు డైలాగు?
అన్న, ఇది రేపుడుదా ఈ రోజుదా?
దండం పెడతా చెప్పరా.
రేపు స్కిట్ లేదా?
లేదు
తర్వాత ఏం చెప్పాలా? వచ్చేయి.
లేదు, నాకు కొంచెం పని ఉంది. మా స్వీటీ ఫోన్ చేసింది, ఫ్రైడ్ రైస్ తీసుకెళ్ళా.
ఫ్రైడ్ రైస్ ఆ నలుగురు ఉన్నారు, మళ్ళీ నువ్వెందుకు?
ఏంటి స్వీటీ, ఫ్రైడ్ రైస్ తెచ్చింది తిందురా స్వీటీ.
నా బట్టలారా ఒక కుర్చీ ఏంటారు నాకు వచ్చిన సేపు అవుతుంది.
ఏ లిల్లీ కందిపోతున్నాయా కుర్చీ లిల్లీకి.
లిల్లీ డాష్ లో లిల్లీ.
బానే. లిల్లీకి రావాల్సిన కడుపు రాజుగారికి వచ్చింది అన్నయ్య.
మంత్రి, మంత్రి, పైకి రామ్మా.
చిత్త మహారాజా,
నాకు వివాహ గడియలు దగ్గరకు వచ్చినాయని అనిపిస్తుంది. పక్క రాజ్యంలో ఏదైనా రాజ్యంలో ఒక రాణిని చూసి నాకు వివాహం చేసుకోవాలనిపిస్తుంది.
ఇది నిజంగా ఈ మాట జనానికి చదువుతున్నావు నువ్వు?
అఖిలు, అది మైకి వాకి ప్లీజ్.
వాడు మంత్రిలాగా ఉన్నాడా?
అఖిల్, మైకి వా ప్లీజ్,
రాజు కన్నాలేసి లాగా ఉన్నాడు.
ఏం ఆలోచిస్తున్నావు మంత్రి?
రిక్వెస్ట్.
ఏమి లేదు మహారాజా, మీరేదో చెప్తున్నారు, మళ్ళీ సెలవేయండి.
నాకు వివాహ గడియలు దగ్గరకు వచ్చినాయని అనిపిస్తుంది. పక్క రాజ్యంలో ఏదైనా రాజు కూతుర్ని చూసి నాకు వివాహం జరిపించాలని కోరుకుంటున్నాను మంత్రి.
అబ్బాయి, ఈయనకి యవనం దగ్గర పడిందంట. ఎలా కొడుకే యవనానికి రెడీగా ఉన్నాడు, ఈయనకి యవనం దగ్గర పడిందంట.
ఏం ఆలోచిస్తున్నావు మంత్రి?
ఏం లేదు మహారాజా, రేపు పొద్దున్న సూర్యకాంతిని పరిస్థితి ఏందా అని.
ఆ పక్క రాజ్యంలో ఉన్న రాణి ఎవరో కనుక్కొని నాకు ఆ రాణితో వివాహం జరిపించాలని కోరుకుంటున్నాను.
చిత్తం మహారాజా, అలాగే చేద్దాం.
మళ్ళీ ఇంకో రాణి కావాలా రాజా మనకి?
మాఘ మాస వేళలో మల్లె పూల మాలగా.
మరుని కూడి మెల్లగా మరలి రావి చల్లగా.
మదిలో
మెదిలే
మధువై. మేఘమా మరువకే.
మోహమా విడువకే.
లిల్లీ అలసిపోతుంది, పాట ఆపండి అయ్యా. కానీ చున్నీ అంటే సరిగ్గా వేసుకో.
నీ ఖడ్గం బహు బాగా తిప్పితివి మహాప్రభు.
ఏ యువరాణి,
చెప్పండి రాజా.
నన్నెంత మోసం చేసావే!
నేను అందరిని అంతే చేస్తా. చెప్పండి మహాప్రభు.
నిన్ను నమ్మి నా రాజ్యాన్ని, నా యావదాస్తిని నీకు దారాదత్తం చేస్తే నన్నే మోసం చేస్తావా?
ఆ, నిన్నేంటారు నా భర్త చాలా మందిని మోసం చేశా.
అయ్యో అయ్యయ్యో మహారాజు గారు, ఈ గుంట మోసం చేస్తుందని నాకు ముందుగానే తెలుసు. ఈ గుంట మిమ్మల్ని మోసం చేయడానికే తిరిగింది. ఇది పెద్ద రక్త పింజరు రోయ్, గుద్దుకొట్టేస్తుంది రోయ్.
ఒకప్పుడు మనం ఎలా ఉండేవాళ్ళమి, ఎలా ఎలా ఎంజాయ్ చేసేవాడు డార్లింగ్.
అబ్బా,
అలాంటివన్నీ మర్చిపోయి నువ్వు ఆ రాజుతో తిరుగుతావా?
నువ్వు నా చీరలాగా మాకు డార్లింగ్ ఊడిపోయింది. మన తాడు లేదు. ఇదిగో రామాయా.
అది కాదు డార్లింగ్, మనం ఆ
ఆ.